అండి. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు గుమ్మ శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు ఆవిడే ఆవిడ ఏం చెప్పారంటే, ఇక నుంచి గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా అటు శ్రీశైలం అటువైపున ఉండే అటువైపు గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా అక్కడ వాళ్ళకి డోర్ డెలివరీ చేయటం లేదు మేము రేషను, వాళ్ళు మాత్రం వచ్చి రేషన్ దుకాణాలకు వెళ్ళిపోయి వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. అవన్నీ మనం ఇప్పుడు చేసే ప పరిస్థితి లేదు మాకు. పాత రేషన్ ఇళ్లల్లో ఇంటికి వెళ్ళి తీసుకెళ్లే పరే ఆ విధానాన్ని మేము పంపిణీని విధానాన్ని రద్దు చేస్తున్నాం, ఆపేయాలని కొత్త ప్రభుత్వం నిర్ణయించుకున్నది అని చెప్పారు ఆవిడ. అయితే ఈ గిరిజన ప్రాంతాల్లో ఏంటంటే కొండలు, గుట్టలు, వాగులు, వంతెనలు, వంకలు ఇవన్నీ కూడా దాటుకుంటూ దాటుకుంటూ మేము కిలోమీటరు, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు చాలా దూరం టఫ్గా ఉంటుందండి వాళ్ళ ప్రయాణం. వాళ్ళు ఒక ఒక రోజంతా సరిపోతుంది. వాళ్ళు ఊసురోమనుకుంటూ వెళ్తారు. పాపం ఎండకి ఎండిపోయి, వర్షాలకి తడిసిపోయి, ఆ కాళ్ళల్లో కాళ్ళు నడిచి నడిచి కాళ్ళు నొప్పులు పుట్టి వాళ్ళు కొంతమంది పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ అయితే, బీపీ పేషెంట్స్ అయితే అక్కడక్కడ ఆగి కాస్త ఏదో కాస్త రెండు మెతుకులు తింటూ తింటూ మొత్తం రోజు రాత్రి అయిపోతుందన్నమాట వాళ్ళకి, వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. ఇంకొకటి ఏంటంటే ఈ ఈ రేషన్ దుకాణాలు రేషన్ దుకాణాలకి డీలర్ల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవటం మూలంగాను అంతకుముందు రేషను రేషన్లు ఏదైతే క్యారీ చేస్తూ ఈ వాహనాలు ఉండేవో అవి వాహనాలన్నీ వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ ఆ వాహనాల తాలూకు డ్రైవర్లందరూ కూడాను వాళ్ళు కూడాను నిరుద్యోగాల నిరుద్యోగుల్లాగా ఉపాధి పోయే అవకాశం కూడా ఉన్నదన్నమాట. మరి వీళ్ళకు కూడా మరి ఎలాంటి ఏర్పాటు చేస్తారో మరి ఏంటో మరి మనకు తెలియదు. ఎందుకంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా కానీ జనాలు జనాల వెల్బీయింగ్ చూ చూడాలన్నమాట. చూడ చూ చూడటానికే ప్రభుత్వాలు ఏర్పడతాయి. కానీ ఏంటంటే ఇప్పుడు ఉన్నట్టుండి ఐదేళ్లుగాను శుభ్రంగా ఇళ్ళ దగ్గర తీసుకుంటున్న ముఖ్యంగా ఈ గిరిజనులకి చాలా కష్టం అండి. ఇప్పుడే నేను చెప్పాను కదా, కొండలు, వాగులు ఇవన్నీ, గుట్టలు ఇవన్నీ తెలుసుకుంటే రాళ్ళు రప్పల్లో నుంచి వెళ్ళాలి. పాపం ఆడవాళ్ళు వెళ్తూ ఉంటారు ఎక్కువగా, మగవాళ్ళు ప పనులకు వెళ్ళిపోతుంటే ఆడవాళ్ళు వెళ్తూ ఉంటారన్నమాట. ఇవన్నీ పసిపిల్లల్ని చంకలో ఎత్తుకుని తీసుకుపోతూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే మరి ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను మరి ఇది ఎంతవరకు వయబులో, ఎంతవరకు వాళ్ళు ఎంతవరకు వాళ్ళు దీన్ని ఇప్పుడు ఈ ఈ ఈ ఈ క్వశ్చన్ని ఈ ఈ సమస్యను ఛేదించుకుంటూ ముందుకెళ్తారో మరి మనకు తెలియదు. అట్లాగే ఇంతమంది డ్రైవర్లు ఉన్నారు. ఈ వాహనాల డ్రైవర్లందరూ కూడాను వాళ్ళు మాత్రం వాళ్ళు ఏం చేయబోతున్నారో, వాళ్ళకి ఏమన్నా ఆల్టర్నేట్ ఏమన్నా ఒక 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 పని ఏదన్నా ఇస్తారా ఇస్తారా లేకపోతే వాళ్ళు ఊసురోమంటూ ఇళ్లల్లోనే ఉండాలి, అవి కూడాను క్లారిటీ రాలేదు. కానీ ఏంటంటే మేడం గారు మాత్రము, మంత్రి గారు మాత్రం ఏం చెప్పారంటే గిరిజనులకి మా ఇవ్వాల్సిన ఇంటి ఇంటికి ఇచ్చే పంపిణీ మాత్రం ఆపేస్తున్నా ఆపే ఆపేయదలుచుకున్నామని ఆవిడ చెప్పారనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో మాత్రము ఇప్పుడు ఒక్కొక్కటి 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 బయటపడుతున్నాయి. ఇప్పుడు పంపిణీ ఇది ఆగి ఆపేసేసారు రేషన్ అని. ఇప్పుడు స్కూల్ పిల్లల విషయాల్లో కూడా కొన్ని అది వేరే వేరే వీడియో చేసుకుందాం. వాటి వాటిలో కూడా కొన్ని ఏవో సర్దుబాట్లు చేశారు, అటు ఇటు అటు ఇటు ఏవో కాస్త ఏవో మార్పులు చేర్పులు చేశారు, ఇవి కూడా చేస్తున్నారు. మరి ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఇంకా ఎన్ని రకాలుగా తయారవుతుందో. స్కూల్ పిల్లలు అన్నట్టు స్కూల్ పిల్లల భోజనం లేక అక్కడ బొబ్బిలి ప్రాంతంలో, విజయనగరం ప్రాంతాల్లో గొడవలు చేస్తున్నారు. పిల్లలు ఆకలితో అలమటిస్తూ కన్న కంచాలు కంచాలతో బయటకు వచ్చి క్లాస్ రూమ్లలో స్కూల్ బయటకు వచ్చేసి కంచాలని ఇట్లా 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 ఆ మధ్య మోడీ గారు కొట్టించారు కదా, ఇట్లా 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 కొట్టించారు కదా, అట్లా కొట్టుకుంటూ పాపం పాపం రోడ్ల మీద తిరిగారు కొంతసేపు. మరి ఇట్లాంటివన్నీ మనం ఎన్ని చూడగలుగుతామో మరి రాబోయే కాలంలో మనకు తెలియదు. కానీ ఇవన్నీ కూడా సంస్కరణలు అనుకుని ముందుకెళ్ళిపోతే బాగానే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏం చేసినా మంచి మంచి కోరి ప్రజలు మంచి కోరి చేస్తుంది కాబట్టి ఆ మంచి ఏదో మనం మంచి అని అనుకుని సరిపెట్టుకుంటే ఈ డీలర్లు డీలర్లకి ఈ ఈ గిరిజన వాసులు కావచ్చు, లేకపోతే ఈ డ్రైవర్లు, ఈ వాహన డ్రైవర్లు కానీ వీళ్ళు కూడా వీళ్ళందరూ కూడా నువ్వు ఏదో కాస్త సరిపు సరిపుచ్చుకుంటే బాగానే ఉంటుంది. సో ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా ఎన్నెన్ని మార్పులు చేర్పులు చేయబోతున్నారో అది మనం చూ చూడబోతున్నాం. సో అదండి సంగతి. మరి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.